హలో అండి, మటన్కి కానీ చికెన్కి కానీ ఫిష్కి కానీ కోడిగుడ్డు పులుసుకి కానీ దేనికైనా Nonvegకి సంబంధించి మసాలా అన్నది పొడి ఈ విధంగా తయారు చేసేసుకుంటే, అంటే Nonveg వండడం రాని వారు అయినప్పటికీ కూడా మసాలా ఈ విధంగా వేసి చూడండి, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవారిలాగా ఉంటుంది వంట, అంత రుచి ఉంటుంది. Nonveg అంటేనే మసాలా పొడి అంతే కదండి. దానికి సంబంధించిన దినుసులు అన్నది మీకు లిస్టుతో సహా మొత్తం క్లియర్గా చెప్తాను, మీరు చాలా బాగా తయారు చేసుకోవచ్చు. నాలుగు వందల గ్రాములు ధనియాలు తీసుకున్నామండి. ధనియాలు కానీ మనం తీసుకునే ఐటమ్స్ కానీ అన్నీ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఉన్న వాటిలో ఫ్రెష్గా తెచ్చుకోండి, ఎందుకనంటే ఇది మనకి ఒక రెండు నెలల వరకు ఐదు నెలల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మేమైతే ఒక ఆరు నెలల వరకు చేసుకుంటున్నాము. నాలుగు వందల గ్రాములు ధనియాలు తీసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. చెక్క అండి, దాల్చిన చెక్క ఒక ఐదు చెక్కలు చిన్న ముక్కలుగా చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తుంది ఎర్రగా ఉంది చూసారా, అదేమో జాపత్రి అండి. జాపత్రి ఏమో నాలుగు పువ్వులు తీసుకోండి. ఆ తర్వాత జాజికాయ, జాజికాయ అంటే రెండు తీసుకోండి. ఆ తర్వాత మనం తీసుకుంది అనాస పువ్వు రెండు తీ రెండు అనాస పువ్వులు మూడు తీసుకున్నామండి. మిరియాలు ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీకు, నల్ల యాలకులు అంటారు ఇవి, ఒక ఐదు తీసుకోండి. నల్ల యాలకులు అంటారు, బాగుంటుంది. కొద్దిగా లవంగాలు, నేను మళ్ళీ తర్వాత వేస్తాను లవంగాలు, ఇప్పుడు కావాలని కొంచెం వేపుతున్నాను. ఇవన్నీ దోరగా వేపుకోండి. మసాలా అన్నది మరీ ఎక్కువ ఘాటు ఉండకూడదండి, ఘాటు లేకుండా చూసుకోండి. ఘాటు ఉంటే కూడా కూర రుచి మారిపోద్ది అనమాట. కరెక్ట్గా ఉండాలి. ఇలా వేసుకోండి దినుసులు. ధనియాలు ఎక్కువ వేసామని అనుకోవద్దు, నాలుగు వందల గ్రాములకి ఈ దినుసులు సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ దోరగా వేపుకోండి. అస్సలు నూనె చుక్కన్న తగలకూడదు, మంట కూడా హైలో పెట్టొద్దు, లోలోనే పెట్టండి. మంచి వాసన వస్తుంది అనమాట మనకి కిచెన్ మొత్తం కూడా. ఇప్పుడు అవి దోరగా వేగిన తర్వాత బిర్యానీ ఆకులు ఒక గుప్పెడు వేసుకోండి. బిర్యానీ ఆకులు కూడా మీరు మసాలా దినుసుల్లోనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. ఈ ముద్ద మీరు బిర్యానీకి కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు మనం తయారు చేసుకునేది పొడిలాగా. ఇలా ఇవి దోరగా వేగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు వేసుకునేది మెంతులు రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మెంతులు వెంటనే మాడిపోతాయండి, తీసేసేయండి. ఇప్పుడు వేసుకునేది మరాఠీ మొగ్గ. మరాఠీ మొగ్గ ఒక ఎనిమిది వరకు వేసుకోండి. మరాఠీ మొగ్గ వేయడం వలన రుచి డబల్ అవుతుందండి. చాలామంది మరాఠీ మొగ్గ వేయరు మసా మసాలాకి, అలా కాకుండా వేసి చూడండి. లవంగాలేమో ఒక ఇరవై ఐదు వరకు వేసుకోండి. లవంగాలు వేయడం వలన సువాసన చాలా బాగా వస్తుంది. Nonvegకి కానీ వెజ్కి వెజ్కి కూడా వేసుకోవచ్చు ఈ మసాలా అనేది, కానీ Nonvegకి చాలా బాగుంటుంది అనమాట. ఇవి దోరగా వేపుకొని పక్కన పెట్టుకోండి ఈ రెండు కూడా. ఇప్పుడు మనం వేసుకునేది జీలకర్ర అండి. జీలకర్ర రెండు వందల గ్రాముల వరకు వేసుకోవాలి. జీలకర్ర అనేది మసాలాకి చాలా ఇంపార్టెంట్, చాలా బాగుంటుంది. మనం ప్రతి కూరలో కూడా జీలకర్ర వేస్తాం కదా. రెండు వందల గ్రాముల వరకు వేయండి. కొంచెం దోరగా వేపండి, మాడిపోద్ది ఇది కూడా ఫాస్ట్గా మెంతుల్లాగా, చూసుకోండి జాగ్రత్తగా.
ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీకు అసలు Nonveg ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోద్దండి మీ ఇంట్లో. చాలా బాగా తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మసాలానే కదా ఇంపార్టెంట్, దానికోసం విడిగా తయారు చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు గసగసాలు వేస్తున్నాం. గసగసాల స్మెల్లే వేరండి. నూట యాభై గ్రాముల వరకు గసగసాలు తీసుకోండి. కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి ఇప్పుడు, మరీ రేట్ ఎక్కువైపోయిందండి గసగసాలు. నూట యాభై గ్రాములు అయితే కావాల్సిందే మనకి. ఇవి తొందరగా మాడిపోతూ ఉంటాయి, దోరగా వేపుకోండి. భలే స్మెల్ వస్తుంది, ఇది ఏగుతూ ఉంటే బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు గసగసాలు వేయకపోతే మనకు మసాలా అన్నది ఆ వాసనే రాదు కదండి. ఇప్పుడు అవి కూడా దోరగా వేపి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఆవాలు వేసుకుంటున్నాము, నూట యాభై గ్రాములు ఆవాలు కూడా నూట యాభై గ్రాములే వేసుకోండి. చాలామంది ఆవాలు అయితే వేయరు మసాలా దాంట్లో, ఆవు పిండి మనము పచ్చళ్ళకి వాడుతూ ఉంటాం కదా, కాదు ఇందులో కూడా వేసి చూడండి. వేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇప్పుడు వేయకుండా ఉన్న వాళ్ళు ఈసారి మసాలా పొడి తయారు చేసుకున్నప్పుడు వేసి చూడండి, రుచి చాలా డబల్ అవుతుందన్నమాట. ఇవి కూడా దోరగా వేపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకునేది లాస్ట్ అండి, లవంగం మొగ్గలు. నేను చెప్పాను కదా ఇందాక కొద్దిగా వేపాను, ఇప్పుడు కావాలని లవంగం మొగ్గలు కొంచెం వేపుతున్నాను. ఇలా సరిపోతాయి అన్నమాట. ఈ మాత్రం వేపుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి ఆ వేడి సరిపోద్ది లవంగంకి, తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే బాగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకోండి. వేసుకొని మరీ చల్లారి పెట్టొద్దు, మరీ చల్లారితే కూడా మనకి మెత్తని పౌడర్ లాగా రాదు. కొద్దిగా మిక్సీకి తట్టుకునే అంత వేడి ఉంటే సరిపోద్ది అనమాట. అలా ఉన్నప్పుడు చూసుకొని మీరు మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. కానీ మొత్తం కలిపి అంటే నేను కొన్ని ఐటమ్స్ ఫస్ట్ వేపుకున్నాం చూసారా మనము, మరాఠీ మొగ్గ అని, జాపత్రి, జాజికాయ, ఇవి అనాస పువ్వు, ఇవి అవి విడిగా పెట్టండి, విడిగా పొడి చేయండి ఈ ప్లేట్లో ఉన్నంత వరకు. అవేమో విడిగా పొడి చేయండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవి ఇంకో దాంట్లో చల్లారి పెట్టుకోండి, విడివిడిగా పొడి చేసుకోండి. లాస్ట్లో కలుపుకునేటప్పుడు కలిపేసుకోవచ్చు, కానీ పొడి చేసుకున్నప్పుడు విడివిడిగా చేసుకోవాలి. ఒక్కొక్కటి ముద్ద అవుతూ ఉంటుంది అనమాట. అలా ముద్ద అవ్వకూడదు మనకి, పొడి మసాలా కదా ఇది, అందుకని విడివిడిగా చేసుకోండి. ఫస్ట్ మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి అవి చేసేస్తున్నాము. చేసేసాను, పొడి బాగా అవుద్ది మెత్తగా. ఒక గిన్నెలో వేసుకోండి అంతే. ఇక మిగిలిన ధనియాలు అవన్నీ కూడా పొడి చేసుకొని అదే గిన్నెలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకేం అవ్వదు. ఒకేసారి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. కాకపోతే సాధ్యమైనంత వరకు మెత్తగా అయినట్టుగా చూసుకోండి, ఎందుకంటే మనకి ఇది నిల్వ ఉండాలి కదండి. కొంచెం బరగ్గా ఉంటే బాగోదు అనమాట తినేటప్పుడు, అంటే కూరలో వేసుకునేటప్పుడు. అందుకని మేము ఏం చేస్తామంటే మా రెండో మిక్సీ బాగా మెత్తగా తిరుగుద్ది అనమాట జారు, అందుకని దాంట్లో వేసాం, మెత్తగా పొడి అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మంచి డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదు, బయటే పెట్టుకోవచ్చు. ఆరు నెలల వరకు కూడా ఉంటుందండి ఖచ్చితంగా. ఫ్రిడ్జ్లో పెట్టే వద్దు అసలు. మీరు కావాలని ట్రై చేసి చూడండి. మేమైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఆరు నెలల వరకు ఉంటుంది మాకైతే మాత్రం. స్మెల్ కూడా ఉంటుంది, ఎలాంటి కలర్ కూడా చేంజ్ అవ్వదు. అదే ఆ రోజు ఏ రోజైతే చేసామో ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట ఆరు నెలలకు కూడా. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి.